త్వరగా కార్యక్రమాన్ని ప్రారంభించాం.
Praise Lord. My name is Sirivendla. I am studying third class. My church name is HANOK Ministries. My school name is M P P S H W School. I am telling memory verses. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడి వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకము స్వతంత్ర ఇచ్చుకొనెదరు. నీతి కొరకు ఆకలి దప్పి గలవారు ధన్యులు, వారు తృప్తి పడిచెదరు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఒకటి పది. Thank you.
గట్టిగా. తర్వాత సరమళ్ళ రాధ.
Praise Lord. My name is Radha. I am studying third class. My church name is Hanok Ministries. My school name is M P P H W School. I am telling memory verses. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయం ఒకటవ వచనం. Thank you.
గట్టిగా. తర్వాత.